కాళీమాత ఆరాధకుడై బాల్యంలోనే వేదాంత జ్ఞానాన్ని పొందారు. ఆర్జించిన ఆత్మజ్ఞానాన్ని తొట్టతొలత పెంచిన తల్లికే పంచి ఆమె రుణం తీర్చుకున్నారు. పారమార్థిక పర్యటనలో భాగంగా కర్నూలులోని పోతులూరి గ్రామం చేరుకున్నారు. తన జ్ఞానాన్ని బయటపడనీయక వీరప్పయ్య పేరుతో గరిమిరెడ్డి అచ్చమ్మ వద్ద పశువుల కాపరిగా కుదిరారు. బనగానపల్లె సమీపంలోని రవ్వలకొండపై గుహలో తపోధ్యానాలను సాగించేవారు. తాటాకులపై కాలజ్ఞానాన్ని రాస్తూ ఆ పత్రాలను అచ్చమ్మ ఇంట్లో దాచేవారు. అవన్నీ గమనించి ఆయన శిష్యురాలైంది. ఆ గుహలో ఆయన అచ్చమ్మకు కాలజ్ఞానం బోధించారు. అలా వీరప్పయ్య వీరబ్రహ్మేంద్ర స్వామిగా ప్రసిద్ధులయ్యారు. రవ్వలకొండలో కాలక్రమాన బ్రహ్మంగారి దేవాలయం వెలిసింది. బనగానపల్లిలో ఆయన రచించిన 14,000 కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దానిపై చింత చెట్టును పెంచి పూజించడం విశేషం.